దినవృత్తాంతంలో రెండవ గ్రంథము ఆరవ అధ్యాయము అప్పుడు సొలోమోను ఈలాగు ప్రకటన చేశను గడాంధకారమందు నేను నివాసము చేయదునని సెలవిచ్చి ఉన్నాడు నీవు నిత్యము కాపరముండెటై నిత్య నివాస స్థలముగా నేనొక ఘనమైన మందిరమును నీకు కట్టించి ఉన్నాను అని చెప్పి రాజు తన ముఖము ప్రజల తట్టు త్రిప్పుకొని ఇస్రాయేలీల సామాజికులందరినూ నిలుచుతుండగా వారిని దీవించెను మరియు రాజు ఇట్లు ప్రకటన చేశను నా తండ్రి అయిన దావీదునకు మాట ఇచ్చి తానే స్వయముగా నెరవేర్చిన ఇస్రాయేలీల దేవుడైన విహోవాకు స్తోత్రము కలుగునుగాక ఆయన సెలవిచ్చిన దేమనగా నేను నా జనులను దేశంలో నుండి రప్పించిన దినము మొదలుకొని నా నామముండుటకై యొక్క మందిరమును కట్టింపవలనని నేను ఇస్రాయేలీల గోత్రస్థానములలో ఏ పట్టణమునైనను కోరుకొనలేదు నా జినులైన ఇస్రాయేలీల మీద అధిపతిగా నుండుటకై ఏ మనుషుని అయినను నేను నియమింపలేదు ఇప్పుడు నా నామముండుటకై ఋషులేమును కోరుకొంటిని నా జనులైన ఇస్రాయేలీల మీద అధిపతిగా నుండుటకై దావీదును కోరుకొంటిని ఇస్రాయలీల దేవుడైన యహోవా ఘనత కొరకు ఒక మందిరమును కట్టింపవలనని నా తండ్రి అయిన మనోభిలాష గలవాడాయను అయితే ఇహోవా నా తండ్రి అయిన దావీదుతో సెలవిచ్చిన దేమనగా నా నామణత కొరకు మందిరమును కట్టింపవలనని నీవు ఉద్దేశించిన ఉద్దేశము మంచిదే గాని నీవు ఆ మందిరమును కట్టరాదు నీకు పుట్టబోవు నీ కుమారుడే నా నామమునకు ఆ మందిరమును కట్టును అప్పుడు తాను అట్లు చెప్పి ఉన్న మాటను విహోవా ఇప్పుడు ఉన్నాడు విహోవా సెలవు ప్రకారము నేను నా తండ్రి అయిన దావీదునకు ప్రతిగా రాజునై ఇస్రాయేలీల రాజాసన మందు కూర్చుండి ఇస్రాయేలీల దేవుడైన యుహోవాకు మందిరమును కట్టించి యుహోవా ఇస్రాయేలీలతో చేసిన నిబంధనకు గురుతైన మందస్సుమును దాని ఎందు ఉంచితనని చెప్పి ఇస్రాయేలీలందరూ సమాజముగా కూడి చూచుచుండగా విహోవా బలిపీటము ఎదుట నిలిచి తన చేతులు చాపి ప్రార్థన చేశను తాను చేయించిన ఐదు మూర్ల పొడవును ఐదు మూర్ల వెడల్పును మూడు మూర్ల ఎత్తును గల ఇత్తడి చప్పరమును ముంగిటి ఆవరణమునందుంచి దానిమీద నిలిచియుండి సమాజముగా కూడియున్న ఇస్రాయేలీలందరి ఎదుటను మోకాళ్ళూని చేతులు ఆకాశము వైపు చాపి సొలోమోను ఇట్లని ప్రార్థన చేసెను ఎహోవా ఇస్రాయేలీల దేవ హృదయపూర్వకముగా నిన్ను అనుసరించు నీ భక్తులకు నిబంధనను ఎరవేర్చుచు కృపను చూపుచు నుండు నీ వంటి దేవుడు ఆకాశమందైనను భూమి అందననూ లేడు నీ సేవకుడైన దావీదు అను నా తండ్రితో నీవు సెలవిచ్చిన మాట ఉన్నావు నీవు వాగ్దానము చేసి ఈ దినమున కనబడుచున్నట్టుగా దానిని నెరవేర్చి నీవు నా ముందర నడిచినట్లుగా నీ కుమారులను తమ ప్రవర్తన కాపాడుకుని నా ధర్మశాస్త్రము చొప్పున నడిచిన ఎడల ఇస్రాయేలీల సింహాసనం మీద కూర్చుండువాడు నా ఎదుట నీ కొండక పోడని నీవు నీ సేవకుడైన దావీదు అను నా తండ్రితో సెలవిచ్చిన మాట ఇస్రాయేలీల దేవా యహోవా దయచేసి నెరవేర్చుము ఇస్రాయేలీల దేవా యహోవా నీవు నీ సేవకుడైన దావీదుతో సెలవిచ్చిన మాట ఇప్పుడు గాక మనుషులతో కలిసి దేవుడు భూమియందు నివాసము చేయునా ఆకాశమును మహాకాశమును నిన్ను పటచాలవే నేను కట్టిన ఈ మందిరము నిన్ను పట్టునా దేవా ఇహోవా నీ సేవకుడు నీ సన్నిధిని చేయు ప్రార్థన ఎందునూ విన్నపమునందునూ లక్ష్యముంచి నీ సేవకుడనైనా నేను చేయు ప్రార్థనను పెట్టు మరను ఆలకించుము నీ సేవకులు ఈ స్థలము తట్టు తిరిగి చేయు విన్నపములను వినుటకై నా నామమును అచ్చట ఉంచేదనని నీవు సెలవిచ్చిన స్థలముననున్న ఈ మందిరము మీద నీ కనుదృష్టి రాత్రింబగళ్లు నిలుచునుగాక నీ సేవకుడును నీ జనులైన ఇస్రాయలీలును ఈ స్థలము తట్టు తిరిగి చేయబో ప్రార్థనలను నీవు ఆలకించుము ఆకాశము నన్నున్న నీ నివాస స్థలమందు ఆలకించున్నప్పుడు క్షమించుము ఎవడైనను తన పొరుగువాని ఎడల తప్పు చేసినప్పుడు అతని చేత ప్రమాణము చేయించుటకై అతని మీద ఒట్టు పెట్టబడి ఆ ఒట్టు ఈ మందిరమందుండు నీ బలిపీఠము ఎదుటికి వచ్చినప్పుడు నీవు ఆకాశమందు విని నీ దాసులకు న్యాయం తీర్చి హాని చేసిన వాని తలమీదికి శిక్ష రప్పించి నీతిపరుని నీతి చొప్పున వానికిచ్చి వాని నీతిని నిర్ధారణ చేయము నీ జనులైన ఇస్రాయేలీలు నీ దృష్టి ఎదుట పాపము చేసిన వారై తమ శత్రువుల బలమునకు నిలవలేక పడిపోయినప్పుడు వారు నీ ఎద్దకు తిరిగి వచ్చి నీ నామమును ఒప్పుకొని ఈ మందిరమునందు నీ సన్నిధిని ప్రార్థించి వినపము చేసిన ఎడల ఆకాశమందు నీవు విని నీ జన్లైన ఇస్రాయేలీలు చేసిన పాపమును క్షమించి వారికి నీ వారి పితరులకు నీవిచ్చిన దేశమునకు వారిని మరలా గాక వారు నీ దృష్టి ఎదుట పాపము చేసినందున ఆకాశము మూయబడి వాన కురియకున్నప్పుడు వారు ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేసి నీ నామమును ఒప్పుకొని నీవు వారిని శ్రమ పెట్టినప్పుడు వారు తమ పాపములను విడిచిపెట్టి తిరిగిన ఎడల ఆకాశమందున్న నీవు ఆలకించి నీ సేవకులను నీ జనులను ఇస్రాయేలీలు చేసిన పాపమును క్షమించి వారు నడవవలసిన మంచి మార్గము వారికి బోధించి నీవు నీ జనులకు స్వాస్థ్యముగా ఇచ్చిన నీ దేశమునకు వాన వానదయచేదువుగాక దేశమునందు కరువుగాని తెగులుగాని కనబడినప్పుడైనను గాడ్పు దెబ్బగాని చిత్తపట్టుట గాని తగిలినప్పుడైనను మిడతలు గాని చీడపురుగులు గాని దండు దిగినప్పుడైనను వారి శత్రువులు వారి దేశపు పట్టణములలో వారిని ముట్టడి వేసినప్పుడైనను ఏ బాధగాని ఏ రోగముగాని వచ్చినప్పుడైన ఎవడైనను ఇస్రాయలీలకు నీ జనులందరూ కలిసి అయినను నొప్పిగాని కష్టముగాని అనుభవించుచు ఈ మందిరము తట్టు చేతులు చాపి చేయు వెన్నపొలన్నీయు నీ స్థలమైన ఆకాశము నుండి నీవు ఆలకించి క్షమించి నీవు మా పితరులకిచ్చిన దేశమందు వారు తమ జీవిత కాలమంతయు యందు భయభక్తులు కలిగి నీ మార్గములలో నడుచున్నట్లుగా వారి వారి హృదయములను ఎరిగిన్న నీవు వారి సకల ప్రవర్తనకు తగినట్లు ప్రతిఫలమును దయచేదువుగాక నీవు ఒక్కడవే మానవుల హృదయము వాడవు గదా మరియు నీ జనులైన ఇస్రాయేలీల సంబంధులు కాని అన్యులు నీ ఘనమైన నామమును గూర్చియు నీ బాహుబలమును చాచిన చేతులను గూర్చియు విని వారై దూరదేశము నుండి వచ్చి ఈ మందిరము తట్టు తిరిగి వినపము చేసినప్పుడు నీ నివాస స్థలముగు ఆకాశము నుండి నీవు వారి ప్రార్థనను అంగీకరించి నీ జనులకు ఇస్రాయేలీలు భూ భూజనులందరూ నీ నామము తెలుసుకొని నీ అందు భయభక్తులు కలిగి నేను కట్టిన ఈ మందిరమునకు నీ పేరు పెట్టబడినని గ్రహించినట్లుగా ఆ ఎన్యులు నీకు మొరపెట్టిన దానిని నీవు గాక నీ జనులు నీవు పంపిన మార్గమందు తమ శత్రువులతో యుద్ధము చేయుటకై బయలుదేరనుద్దేశించి నీవు కోరుకొనిన ఈ పట్టణము తట్టును నీ నామమునకు నేను కట్టించిన ఈ మందిరము తట్టు తిరిగి విన్నపము చేసిన ఏడల ఆకాశము నుండి నీవు వారి విన్నపమును ప్రార్థనను ఆలకించి వారి కార్యమును నిర్వహించదువుగాక పాపము చేయని వాడెవడనూ లేడు గనుక వారు నీ దృష్టి ఎదుట పాపము చేసినప్పుడు నీవు వారి మీద ఆగ్రహించి శత్రువుల చేతికి వారిని అప్పగింపగా వారు వారిని దూరమైనట్టుగాని సమీపమైనట్టుగాని తమ దేశములకు పట్టుకొని పోగా వారు చెరకుపోయిన దేశమందు బుద్ధి తెచ్చుకొని మనసు త్రిప్పుకొని మేము పాపము చేసి దోషులమైతిమి భక్తిహీనముగా నడిచితిమి అని ఒప్పుకొని తాము చెరలోనున్న దేశమందు పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ నీ యద్దకు మళ్ళుకొని తమ పితరులకు నీవిచ్చిన తమ దేశము మీదికి నీవు కోరుకొనిన ఈ పట్టణము మీదికిని నీ నామఘనత కొరకు నేను కట్టించిన ఈ మందిరము మీదికిని మనస్సు త్రిప్తి విన్నపము చేసిన ఎడల నీ నివాస స్థలమైన ఆకాశము నుండి నీవు వారి విన్నపమును ప్రార్థనను ఆలకించి వారి కార్యమును నిర్వహించి నీ దృష్టి ఎదుట పాపము చేసిన నీ జనులను గాక నా దేవా ఈ స్థలమందు చేయబడు విన్నపము మీద నీ కనుదృష్టి ఇంచుదువుగాక నీ చెవులు దానిని ఆలకించునుగాక నా దేవా ఎహోవా బలమున కాదారమగు నీ మందసుమును దృష్టించి లెమ్ము నీ విశ్రాంతి స్థలమందు ప్రవేశించుము దేవా ఎహోవా నీ యాజకులు రక్షణ గాక నీ భక్తులు నీ మేలును బట్టి సంతోషింతురుగాక దేవా ఎహోవా నీవు నీ చేత నొందిన వానికి ఉండకుము నీవు నీ భక్తుడైన దావీదునకు వాగ్దానము చేసిన కృపలను జ్ఞాపకము చేసుకునుము